హాయ్ అండి, ఈరోజు నేను కొర్రలు ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. మనం రొటీన్గా ఇడ్లీ, దోశ ఇవి తింటూనే ఉంటాము. పూర్వం రోజుల్లో అయితే మనకి ఈ కొర్రలు, రాగులు, అరికెలు వీటిని ఆహార పదార్థాలుగా తినేవారు, అవి జావల్లాగా చేసుకొని. కానీ ఇప్పుడు మనం వీటికి మల్టీగ్రెయిన్స్ని ఇలాగా దోశల పిండితో ఉపయోగించుకోవచ్చు. మరియు ఇలాగా అప్పుడప్పుడు ఒక్క కొర్రలు మాత్రమే ఉప్మాగా చేసుకోవచ్చు. ఇలా తినడం వల్ల ఏంటంటే ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ తినవలసిన వాళ్ళని తక్కువ తింటాము, కడుపు నిండిందని భావన కలుగుతుంది. ఎక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఇందులో ఉండటం వల్ల ఆ చక్కెర స్థాయిలు పెరగనివ్వకుండా కూడా చూస్తుందండి. సో మనకి ఆహార పదార్థ అల్పాహారంగా దీన్ని తీసుకోవడం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇందులో ఉన్న కాల్షియం, మెగ్నీషియం మూలకాలు మన బాడీకి లభిస్తాయండి. సో ఈ ప్రిపేర్ చేసే విధానాన్ని ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకున్నా కానీ డైరెక్ట్గా ఇందులో పోపు పెట్టవచ్చు, కానీ అలా కాకుండా ఫస్ట్ ఒక గ్లాసు, ఈ గ్లాసుడు కొర్రలు తీసుకున్నాను నేను. ఈ గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ చేసేసి ఫోర్ విజిల్స్ వచ్చేటట్టు బాయిల్ చేసుకుంటానండి. ఈ బాయిల్ అయిన తర్వాత తగినంత ఉప్పు వేసుకుని బాయిల్ చేసుకున్న దాన్ని వేరేగా పోపు పెట్టుకుంటాను. అలా చేయడం వల్ల దీనికి కారం ఎక్కువ పట్టకుండా, ఘాటు ఎక్కువ లేకుండా పిల్లలు తినడానికి బాగుంటుందండి. మనం చేసింది వాళ్ళు తినడానికే కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.